Hi guys, welcome back to my channel. This is Suchitra. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేమైతే చిన్న అరుణాచలం వచ్చేసాం. ఇది ఎక్కడుంది అంటే నర్సాపురం గ్రామం, దుమ్ముగూడెం మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. భద్రాచలం నుంచి అయితే 20 కిలోమీటర్స్లో ఉంది. ఇక్కడ మనం స్టార్టింగ్ వెళ్ళగానే మనకైతే పెద్ద విగ్రహం అయితే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అయితే మనకు కనపడుతుంది. లోపలికి వెళ్ళిపోతే మనకి ఇక్కడైతే మనకి ఇక్కడ పెద్ద అరుణాచలంలో ఎలానో మొత్తం ఇక్కడ కూడా ఉంటుంది. సేమ్ డిట్టో అవే ఉంటాయి. ఇదైతే యమలింగం, నైరుతి లింగం. ఇవైతే సూర్యలింగం, ఐశ్వర్య స్వామి అంటే శివుడు అవతారం ఒకటి ఇది. నెక్స్ట్ వరుణలింగం, వాయువలింగం, మోక్షద్వారం కూడా ఉంది. మేమైతే మోక్షద్వారం నుంచి వచ్చేసాం. నేను, మా చెల్లి, మా పాప, మా అమ్మ, మా హస్బెండ్ అందరం అయితే వచ్చేసాం. ఇక్కడ మోక్ష మార్గం ఇక్కడైతే మొత్తం ఇది ఏంటి అంటే పెద్ద అరుణాచలంలో ఏముంటుందో అన్నీ ఇంక ఇక్కడైతే ఉంటాయి. ఫస్ట్ చూపించిన లింగం అక్కడ నుంచి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కూడా గిరి ప్రదక్షిణ ఉంటుంది. మొత్తం ఇక్కడ రౌండ్ మొత్తం తిరిగితే మనకైతే జ్యోతిర్లింగాలు, వేరే లింగాలు అన్నీ అయితే కనపడతాయి ఇక్కడ. ఇక్కడైతే మనకి ఒక దేవత విగ్రహం అయితే కనిపించింది. అండ్ ఇక్కడ ఇంకొక లింగం చంద్రలింగం. ఇక్కడేమో సప్త మాతృకలు అయితే ఉన్నాయి, చాలా సప్త మాతృకలు చూసేయండి. ఇక్కడైతే సప్తమాతృకలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి శివుడిది ఇంకొక లింగం, ఆదిలింగం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆదిలింగం అయితే ఉంది. ఇక్కడైతే శివలింగాలు అయితే ఉన్నాయి. పాదలింగాలు, శ్రీ పాదలింగాలు. ఇక్కడైతే మనకి దేవుడైతే కనిపిస్తున్నాడు, భూతనారాయణుడు. నెక్స్ట్ ఇక్కడ లింగం అయితే కుబేరలింగం. నెక్స్ట్ ఇక్కడైతే సీతారాములు లక్ష్మణులు అయితే ఉన్నారు. ఇక్కడ రాముడి పాదాలు. అండ్ ఇక్కడ ఇంకొక లింగం ఇక్కడైతే ఉంది. అది చూడడానికి అయితే చాలా బాగుంటుంది గుడి. పెద్ద అరుణాచలం వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వస్తే పెద్ద అరుణాచలం వెళ్ళినంత పుణ్యం అయితే కలుగుతుందని అంటున్నారు. ఇక్కడైతే నాగమ్మలు అయితే ఉన్నారు. ఇక్కడ చాలా నాగమ్మలు అయితే ఉన్నారు. వెంకటేశ్వర స్వామి, అర్ధనారీశ్వర లింగం. ఇదైతే అర్ధనారీశ్వర లింగం.
ఈశాన్యలింగం. నాగమ్మలు అయితే ఉన్నారు ఇక్కడ. నెక్స్ట్ కృష్ణుడి మందిరం, ఇదైతే శ్రీకృష్ణుడి మందిరం. అండ్ నెక్స్ట్ ఏమో ఇక్కడ ఇంకొక లింగం, శివలింగం అంటే ఇది వీరభద్రుడు. ఇక్కడ ఇంకొక దేవుడు, ఇతను మృత్యుంజయ స్వామి, ఇదైతే మృత్యుంజయ స్వామి. అండ్ ఇక్కడైతే అఖండ జ్యోతి. ఇక్కడ ఇంకొక ఆది శంకరాచార్యులు, అయ్యప్ప స్వామి. మనకి ఇక్కడ ప్రతి దేవుడైతే ఉన్నాడు, ప్రతిది ఇక్కడైతే పక్క శ్రీ సాయిబాబా, దత్తాత్రేయ, వెంకయ్య స్వాములు. ఇక్కడైతే ఏం లేదు అనేది లేదు, అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే హోమగుండం, ఇక్కడ హోమాలు చేస్తారు. వినాయకుడు. అండ్ ఇక్కడైతే మనకి వచ్చేసిన అసలైన లింగాలు సోమనాథుడు, జ్యోతిర్లింగాలు, మల్లికార్జునుడు, ఇవైతే జ్యోతిర్లింగాలు. మహాకాళేశ్వరుడు. మనం అంత దూరం వెళ్ళకపోయినా ఇక్కడైతే మనం కళ్ళారా చూసుకోవచ్చు ఈ వీటినైతే. ఓంకారేశ్వరుడు, వైద్యనాథేశ్వరుడు, ఇంకా పేర్లు కూడా ఉన్నాయి, అవి అక్కడికి వెళ్తే కనపడుతుంది. భీమాశంకరుడు. ఇక్కడ ఏ ఊర్లో ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి కూడా ఇక్కడైతే ఉన్నాయి. నాగేశ్వరుడు, విశ్వేశ్వరుడు. 12 జ్యోతిర్లింగాలు అయితే ఇక్కడికి మనకి కనపడుతుంది. ఇక్కడైతే లోపల ఉంది, కొంచెం కనపడలేదు, నేనైతే చదువుతా. లోపల ఉంటుంది కదా, కనపడదు. ఇవి ఏంటి, త్రయంబకేశ్వరుడు లింగం, కేదార్నాథ్ లింగం ఇక్కడ ఉన్నది. ఇక్కడైతే మృగేశ్వరుడు, అర్ధనారీశ్వరుడు. మనకి ఇక్కడైతే నంది గుడి ముందు అయితే కరెక్ట్ నంది, ఇంత పెద్ద నంది అయితే దర్శనం ఇస్తుంది. ఇక్కడైతే శివరాత్రి జరిగింది, అందుకే శివ పార్వతులు అయితే ఇక్కడ ఉన్నారు. శివ పార్వతుల పెళ్ళి అయితే జరిగింది. ఎంత అందంగా ఉన్నాయి చూడండి. నాగదేవతలు, పాము పడగల మీద దేవుళ్ళు, చాలా బాగుంది చూడడానికి అయితే. అసలు ఒక్కసారి వెళ్తే మనసు ఎంత ప్రశాంతంగా ఉందంటే అసలు చెప్పలేము. మీరు ఒకవేళ కుదిరితే వెళ్ళండి, తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అయితే ఇది. గజస్తంభం.
అండ్ ఇక్కడైతే అన్నదానం కూడా ఉంటుంది, నిత్య అన్నదానం. కాలభైరవుడు. ఇవి సృష్టి నవరత్నాలు అండ్ నవరత్నాలతో అంటే కలర్స్తో ఉండి లింగాలు అవి. అండ్ ఇక్కడ విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ శివుడు తపస్సు చేసేది అండ్ అర్ధనారీశ్వరులది చూడండి, పార్వతి పరమేశ్వరుడు, అర్ధనారీశ్వరుడు. అండ్ గృహ లాంటిది ఉంది వెనకాల. అక్కడైతే అసలు చూడడానికి చాలా బాగుంది, చాలా బాగుంది. ఇంకో ఇక్కడ ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పక చూడండి. ఇక్కడికి వెళ్తే పెద్ద అరుణాచలం వెళ్ళినంత పుణ్యం అయితే కలుగుతుంది. అండ్ చూడనివ్వలేదు కానీ నేనైతే వీడియో తీసేస్తున్నాను. చూడండి, కళ్ళారా చూసుకొని మీకోసమే తీసాను నేనైతే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి ఎంత బాగుందో. పెద్ద అరుణాచలంలో ఎలా విగ్రహం ఉందో సేమ్ డిట్టో చిన్న అరుణాచలంలో కూడా అదే విగ్రహం. చూడండి, సేమ్ అలానే ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే ఇదే వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి, నేనైతే చేస్తాను. అంతే, సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా చాలా వీడియోస్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you, bye. Next వీడియోలో కలుద్దాం.